మేకపోతులు, మేకలు, మేక పిల్లలు, గొర్రెలు, గొర్రె పిల్లలు ఈ సంతలో చాలా తక్కువ ధరకైతే అమ్ముతున్నారు. ప్రతి సోమవారం జరిగే Gokavaram సంతలో ఎంత రేటు చెప్తున్నారో ఈ వీడియోలో చూపించాను, చూడండి. మీరు ఇక్కడ చూస్తున్న ఒక్కో మేక ఏడు వేలు చెప్తున్నారు. ఇక్కడ ఐదు మేకలు ఉన్నాయి. ఐదు మేకలు ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. కొనేవాళ్ళు ఇరవై ఐదు వేలకు అడిగారు. ఫైనల్గా ముప్పై రెండు వేలకి అయితే ఇస్తానన్నారు. ముప్పై వేలకి అయితే తీసుకున్నారు.
ఇక్కడ ఉన్న మేకలు ఒకటి ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఆరు వేలకి ఇస్తారంట ఫైనల్గా. ఆరు వేల ఐదు వందలు. ఇక్కడ గొర్రెలు కూడా ఉన్నాయి. గొర్రెలు కూడా ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఆరు వేలకి అయితే ఇస్తారంట. బరువు వచ్చి పది కేజీల వరకు ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఆరు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఆరు వేలకి అయితే ఇస్తారంట ఫైనల్. ఒక మేక పదివేలు చెప్తున్నారు. తొమ్మిది వేలకి అయితే ఇస్తారంట. రెండు కలిపి పన్నెండు రెండు కలిపి పన్నెండు వేలు చెప్తున్నారు. పదివేలకి అయితే ఫైనల్గా ఇస్తారంట. రెండు కలిపి పదివేలు చెప్తున్నారు. పిల్లలు పదివేలు రెండు. ఇక్కడ ఉండే మేక ఒకటి తొమ్మిది వేలు చెప్తున్నారు. ఏడు వేలకి అయితే ఫైనల్గా ఇస్తారంట. మేక పోతు ఇరవై మూడు వేలు చెప్తున్నారు. ఇరవై వేలకి అయితే ఇస్తారంట. ఇక్కడ ఉన్న మేకపోతులు ఒకటి పాతిక వేలు చెప్తున్నారు. ఇరవై మూడు వేలకి ఇస్తారంట. ఇక్కడ ఉన్న మేకపోతు చాలా హైట్ ఉంది. ఇది ముప్పై వేలు చెప్తున్నారు. ఇరవై ఆరు వేలకి అయితే ఇస్తారంట. ఇగో ఇది తొమ్మిది వేలకు కొన్నారంట ఆయన.
తొమ్మిది వేలు యువతలు ఉన్నది. ఇక్కడున్న మేక ఏడు వేలు చెప్తున్నారు. చిన్నపిల్ల ఐదు వేలకైతే ఇస్తారంట. ఇరవై రెండు వేలు చెప్తున్నారు. పద్దెనిమిది వేలకి పంతొమ్మిది వేలకి ఇస్తారు. చాలా పెద్దది. ఇక్కడ ఉన్నవి పన్నెండు వేలు, ఆ పక్కన ఉన్నది మాత్రం ఇరవై రెండు వేలు. తగ్గిస్తానని చెప్పేసి చెప్పారు.